హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు మన ఛానల్లో ఒక బ్యూటిఫుల్ వర్క్ అండి. ఆల్రెడీ మీ అందరికి తెలిసి వర్క్ చూడండి. వర్క్ పింక్ కలర్ బ్లౌజ్ పైన శారీ వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి సిల్వర్ వీవింగ్ అలాగే గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చిందండి. ఈ 3 కలర్స్తో మనం ఎంత నీట్గా అయితే వర్క్ వేసామో చూడండి. నేను వాడే మిషన్ వచ్చేసి ఉష 550 మోడల్ అండి. ఫినిషింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడేనండి జస్ట్ అలాగా కుందని అంటించాను, గమ్ము కూడా ఇంకా ఆరలేదండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ నేను కస్టమర్కి అందించేసేయాలండి. వాళ్ళు అయితే తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నారు. అందుకని చెప్పేసి నేను ఫాస్ట్గా అయితే ఈ వీడియో చేసేస్తున్నాను. బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ చూడండి ఒకసారి. ఉష 550 మోడల్. ఈ వర్క్ అయితే నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి. ఒక వర్క్ ఒక బ్లౌజ్ పైన వేయించుకొని ఇంకా వాళ్ళైతే 4 బ్లౌజులు అయితే సేమ్ డిజైన్, 4 బ్లౌజులకు కూడా సేమ్ డిజైన్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళకి అంత బాగా నచ్చింది వర్క్. ప్రతి కస్టమర్ కూడా ఎక్కువగా ఇదే వర్క్ అడుగుతున్నారండి. కనీసం వీడియోస్లో పెట్టుకోవడానికి నాకు కొత్త డిజైన్ ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం తీసుకున్న కలర్స్ వచ్చేసి రాయల్ బ్లూ, సిల్వర్, గోల్డ్, ఈ 3 కలర్స్తోనే చూడండి వర్క్ ఎంత బాగుందో. ఇది కొంతమంది అయితే మగ్గం వర్క్ అని కూడా అనుకుంటున్నారండి. సార్ వర్క్ నీట్ ఫినిషింగ్ చూడండి. బ్యాక్ పార్ట్ అండి ఇది. హ్యాండ్స్ కూడా చూపించేస్తాను. హ్యాండ్స్ చూడండి. ఇది వచ్చేసి కొంచెం వెయిట్ ఎక్కువ మనిషి అండి. మీటర్న్నర మెటీరియల్ అయితే ఇచ్చారండి మనకి. మీటర్న్నర క్లాత్ తీసుకొని ఇచ్చారు. ఇది ఫుల్ హ్యాండ్స్ అండి. షార్ట్ హ్యాండ్స్ అయితే లెంత్ ఇంత వచ్చినా కూడా ఈ ఫ్లవర్ అనేది ఉండదన్నమాట. చూడండి, చూయించి చూయించి నాకే బోర్ కొడుతుందండి, నిజంగా చెప్తున్నాను. మీటర్న్నర క్లాత్ అండి ఇది. కొంచెం పర్సనాలిటీ ఎక్కువగా ఉండేసరికి వాళ్ళు హ్యాండ్స్కి ఖర్చు పడకుండా, అంటే ఎక్స్ట్రా పీస్ పడకుండా 2 సైడ్స్న వేరియేషన్గా ఏమన్నారండి. ఇటు ఒక అంటే రెగ్యులర్గా అయితే మనం వచ్చేసి ఇక్కడ ఒక హ్యాండ్ ఇక్కడ ఒక హ్యాండ్ వేస్తామండి. అలా కాకుండా వాళ్ళకి ఖర్చు పడకుండా ఇటొక పీసు హ్యాండు ఇటొక హ్యాండ్ అయితే వేయమని అడిగారు. ఇది మీటర్న్నర బిట్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ముందు జాగ్రత్తకి బ్లౌజ్ పీస్ అనేది ఎక్కువగా తీసుకున్నారండి. తీసుకోవటం వలన చూడండి శారీ కూడా చూపించేస్తానండి. చూడండి శారీ అయితే రాయల్ బ్లూ, పళ్ళు పింక్. కొంచెం మెస్సీగా ఉందండి ఈ మిషన్ రూము. పళ్ళు శారీ అండి. ఇంకా ఓపెన్ చేయటానికి కూడా టైం లేదనమాట. నార్మల్ ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజు, కానీ ఇది డెలికేట్గా ఉంటుందని చెప్పేసి మనం ఇలాగ పట్టు తీసుకొని అయితే వేస్తున్నాము. ఫైనల్గా చూడండి శారీలోంచి వచ్చిన బ్లౌజ్లా ఉంది కదండి. వర్క్ అయితే చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్టుకుంటే ఈ శారీ ఈ బ్లౌజ్ చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఈ బ్లౌజ్ అయితే ఆదికిచ్చారండి మనకి. ఇది మిర్రర్ వర్క్, ఇది కూడా కంప్యూటర్ వర్కేనండి.
మిర్రర్ వర్క్ కూడా చాలా బాగుందండి, చూడండి ఒకసారి. ఇది పెద్ద మిషన్ పైన అయితే చేసిన వర్క్ అండి. స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళకి కుదరలేదనమాట, ఇలాగ క్లాత్ వదిలేసుకొని స్టిచ్ చేసుకున్నారు. ఫైనల్గా ఈ బ్లౌజ్ కూడా వర్క్ అయితే చాలా బాగుందండి. కానీ ఇక్కడ ఏంటంటే పైపింగ్ చేయించుకోవాలండి. శారీ మెయిన్ ఏ కలర్ అంటే ఆ కలర్ అయితే మనం పైపింగ్ చేయించుకోవాలి, అప్పుడే లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీలో కలర్ కూడా చూడండి, థ్రెడ్స్ అయితే కొంచెం షేడ్ అవుతున్నాయి. మన దగ్గర ఉన్న థ్రెడ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉంటాయండి. నేను విజయవాడ హోల్సేల్ షాప్లో అయితే తీసుకొచ్చాను. వాళ్ళు నేను వాడే థ్రెడ్ కంపెనీ వచ్చేసి జీవి అండి. ఇంకా కంపెనీస్ అయితే 2-3 ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు లవ్లీ బర్డ్, అలాగే వాళ్ళ రాయల్ లోటస్, రాయల్ జీవి అవి ఉంటాయండి. కానీ వాళ్ళు వాటన్నిటికన్నా కూడా మేము ఇదే బాగా వాడతాము, ఇదే ఎక్కువగా లైక్ చేస్తున్నారని చెప్పేసి జీవి అనే కంపెనీ నాకు ఇచ్చారండి. నేను దాన్ని యూస్ చేస్తున్నాను. థ్రెడ్స్ కూడా షైనింగ్ చాలా బాగుంటుంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి కలర్ షేడ్ అనేది ఉండదన్నమాట. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇదైతే పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇది పచ్చ గోల్డ్ అండి. శారీలో అయితే పచ్చ గోల్డ్ ఉందన్నమాట బార్డర్లో. అలాగే మెరూన్ కలర్ శారీకి గోల్డ్ వీవింగ్ వస్తుంది. బ్లూ అక్కడక్కడ బూటీస్ లాగా వచ్చినాయండి. ఇంకా అందుకని చెప్పేసి నేను గోల్డ్, అలాగే పచ్చ గోల్డ్, బ్రౌన్ కలరు ఇవి తీసుకొని అయితే వాడానండి. చూడండి వర్క్ అయితే చాలా డీటెయిల్డ్గా ఉంది, చాలా బాగుంది కదండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. బాటిల్ గ్రీన్ పైన బ్రౌన్ కలర్, పచ్చ గోల్డ్, బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నామండి మనం. దీనిలో ఒక సిల్వర్ అలాంటిది ఏం లేదు, గోల్డ్, బ్రౌను, పచ్చ గోల్డ్ ఇవైతే వాడాం. చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్ అయితే చాలా నీట్గా ఉంది కదండి. నాకైతే భలే నచ్చిందండి ఈ కాంబినేషన్ అయితే.
వర్క్ విషయంకి వస్తే చాలా బాగుంటుందండి. సేమ్ వర్క్ కంటిన్యూగా వేసేసరికి నాకైతే మిస్టేక్స్ అనేవి కొన్ని కనిపించినాయి. ఏంటి అంటే నా మిషన్ అయితే ప్రాబ్లం అయిందండి, మిషన్ రిపేర్ వచ్చిందనమాట. ఏంటి అప్పుడే మిషన్ రిపేర్ రావటం అంటే ఇది బ్రైడల్ వర్క్ అండి నేను చూపించే వర్క్. అంటే టైమింగ్ ఎక్కువ తీసుకుంటుంది, not work ఉంటుంది అనమాట. Not work కంటిన్యూగా వేస్తే మిషన్స్ అండి అవి మనుషులం కాదు కదండి. మిషన్ అనేది రిపేర్కి వచ్చింది. నేనైతే చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను మిషన్ తీసుకొచ్చిన కొన్ని రోజులకి సూది పెట్టే పార్ట్ అనేది కూడా కొంచెం ఇరిగిందనమాట. దానివల్ల నేను మిషన్ని విజయవాడ తీసుకెళ్ళి రిపేర్ చేయించుకొచ్చాను.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ మిషన్ రిపేర్ వస్తే వర్కులు ఉన్నాయి, మళ్ళీ కాల్ బుక్ చేసినా లేదంటే డెమో వాళ్ళు వచ్చినా కూడా 2 రోజులు పట్టిద్ది. ఇప్పుడు మిషన్ ఎలా బాగు చేయాలి అసలు ఈ టెన్షన్ అయితే నాకు మామూలుగా రాలేదండి. నేను మిషన్ నేర్చుకున్న సిస్టర్ని కనుక్కున్నా లేదంటే తెలిసిన వాళ్ళని కనుక్కున్నా నాకైతే వర్క్ అవ్వలేదన్నమాట. మిషన్ తీసుకొచ్చిన టైంలో డెమో బాయ్ వస్తాడండి, తనకు ఫోన్ చేసాము. అన్నయ్యకి ఫోన్ చేస్తే తను చెప్పిన టిప్స్ ఫాలో అయితే నా మిషన్ అయితే మంచిగా మళ్ళీ మూవ్ అవుతుందండి. ఏంటి రిపేరు అంటే మిషన్ మూవ్ అయినట్టే అవుతుంది, థ్రెడ్ తెగకుండానే తెగినట్టు చూపిస్తుంది అనమాట. కొన్ని రోజుల పాటు ఈ వర్క్ని పక్కన పెట్టాలనుకుంటున్నాను.